నమస్తే, నేను మీ ప్రకృతి ప్రసాద్ని. ఈ లోపల ఈ లోపలంటే దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కాఫీలు టీలు అనేది ఎక్కువ అలవాటైంది. పల్లెలు పోతే కూడా కాఫీ తాగుతారా టీ తాగుతారా అంటారు, కానీ రాగిజావ తాగుతారా, పెసరపప్పు గంజి తాగుతారా, మజ్జిగిస్తున్నా అని అడిగే వాళ్ళు లేకుండా పోయినారు. ఈ కాఫీలు టీలు అనేటివి ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని పాడు చేసేదే కాకుండా ప్రకృతికి పర్యావరణానికి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. వేల లక్షల ఎకరాల్లో రెయిన్ ఫారెస్ట్లు అన్నింటినీ కొట్టేసి వెస్ట్రన్ ఘాట్స్లో అంతా కాఫీలు టీలు తోటలు వేసినారు. సో వాటికి కొట్టే మందులు, స్ప్రేలు, పురుగు మందులన్నీ అవశేషాలన్నీ నదుల్లోకి వచ్చి, బోర్లేకి వచ్చి, నీళ్ళలోకి వచ్చి కలుషితమయ్యి అది ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ అంగవైకల్యాలు, రకరకాల జబ్బులు, క్యాన్సర్లు వస్తూ ఉండేది అని కేరళలో అంతా పెద్ద అజిటేషన్ని చేశారు. సో కాఫీలు టీలు వలన ప్రకృతి పర్యావరణానికి కాకుండా మనకు కూడా ఆరోగ్యం నష్టమవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆకలిగా ఉంటామో అప్పుడు ఫుడ్ అడుగుతుంది. ఆ ఫుడ్ అడిగిన టైంలో మనం కాఫీ తాగేస్తే అదేదో వచ్చింది కదా అని చెప్పి ఆకలి చచ్చిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే ఈ కాఫీలో ఉండే కెఫీను, టీలో ఉండే టెరేను, కెఫీను ఇలాంటివన్నీ సిగరెట్లు తాగే నికోటిన్ లాగా మీ బాడీ, మీ మైండ్లో ఉండే బ్రెయిన్ రిసెప్టార్స్ని అడిక్ట్ చేస్తాయి. ఓకే, కాఫీ తాగితే కిక్ వచ్చేటప్పుడు అది ఫ్రెష్గా ఉంటుంది, కానీ గంట తర్వాత మళ్ళా రిసెప్టార్స్ మళ్ళా పడిపోతాయి. మళ్ళీ కాఫీ తాగితే కానీ మళ్ళీ పైకి రాదు. సిగరెట్ తాగే వాళ్ళు చూడండి, సిగరెట్ బాగా తాగి ఇప్పుడు చెప్పు అంటారు. అంటే ఈ సిగరెట్ లంగ్స్లో నుంచి బ్లడ్ లేకి పోయి ఆ నికోటిన్ను బ్రెయిన్లో రిసెప్టార్స్ని లేపి నిలబెడితే యాక్టివ్ ఉంటారు, మళ్ళీ పడిపోతే మళ్ళీ పడిపోతారు. ఇది పడిపోయి లేచి పడిపోయి లేచి రెండు కాఫీలతో స్టార్ట్ అయ్యి ఇరవై కాఫీలు, ఒక సిగరెట్తో స్టార్ట్ అయ్యి నలభై సిగరెట్లు, నాలుగు ప్యాకెట్ల వరకు పోయిన వాళ్ళు చూసినాం. సో బ్రెయిన్లో రిసెప్టార్స్ పడి లేచి పడి లేచి ఎలాస్టిసిటీ పోయి వాళ్ళకు పార్కిన్సన్స్, ఆల్జిమేర్స్, డెమెన్షియా, మతిమరుపు, బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ డీజనరేటివ్ డిజీజెస్ వస్తాయి అనేది ప్రూవ్ అయింది. సో మనం పెద్దవాళ్ళని చూడండి, పొద్దున లేస్తానే యాక్టివ్గా ఉంటారు, మళ్ళీ రాత్రి పడుకునే వరకు యాక్టివ్గానే ఉంటారు. అంటే రిసెప్టార్స్ యాక్టివ్గా ఉన్నాయి, బ్రెయిన్ బ్రెయిన్ యాక్టివ్గా ఉంది. వాళ్ళకి ఏ ఉత్ప్రేరకాలు అంటారు వీటిని. సిగరెట్లు, డ్రగ్స్, కాఫీలు, లిక్కరు ఇవన్నీ కూడా మనసును లేని, మైండ్ లేని ఉత్తేజాన్ని కలిగిస్తాయి, మళ్ళీ పడిపోతాయి. అందుకే లైఫ్ నేచర్కి అలైన్ అలైన్ అయి ఉంటే పొద్దున్న లేచినప్పటి నుంచి రైట్ ఫుడ్ తిని మన పనులు మనం చేసుకుంటా రాత్రి పడుకునే వరకు కూడా యాక్టివ్గా ఉండే జీవన విధానాల్ని మన పెద్దోళ్ళు పఠించినారు. భూమికి శక్తినిచ్చే జనుము జీలగా, ఆవు పేడాలు, గొర్రెల మందలు పెట్టి మంచి పోషక పోషకాలతో ఉండే ఆహారాన్ని తయారు చేసి అవి తిన్నారు కాబట్టి మన పెద్దోళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఇన్ని రకాల ఫుడ్స్, ఇన్ని రకాల ఆహార ధాన్యాలను, ఆహారాలను తింటా ఉన్నా కానీ చాలామందికి జబ్బుల బారిన పడుతూ ఉంటారు. అంటే న్యూట్రిషన్ లేని ఫుడ్ని తింటా ఉన్నాం.
ఈ ఫాస్ట్ ఫుడ్స్ కల్చర్ నుంచి బయటపడి స్లోగా ఓపిక్గా అరగంట సేపు టైం పెట్టుకొని నిదానంగా తినాలి ఫుడ్ని. ఫాస్ట్గా ఇట్లా కుక్కేసుకొని నీళ్లు పోసుకొని తాగేసేది కాదు. ఫుడ్ తినేది కూడా ఓ పద్ధతి ఉంది. ఒక కుక్కకి ఎమక దొరికితే, మాంసం లేని ఎమక దొరికితే కూడా ఎంజాయ్ చేస్తా తింటుంది అది. మనం ఫుడ్ని ఆటో వచ్చేసిందని కుక్కొని నీళ్ళతో పోసుకొని తాగి పరిగెత్తా ఉన్నాం. సో ఈ ఆహార విధానాలను మార్చుకొని నేచర్కు దగ్గరుంటే మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు.